Hi friends, welcome to my channel Sreeju's Note Book. ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉన్నట్లయితే లైవ్లో జాయిన్ అవ్వండి. యాక్చువల్గా మొన్న లైవ్ చేశాను, కానీ మరి అది ఎందుకో వీడియో అనేది క్లారిటీగా రాలేదు. ప్లాటీ హెల్మెంతిస్ గురించి లైవ్ చేశాను, సో అందుకే ఆ వీడియోని డిలీట్ చేయాల్సి వచ్చింది. సరే అండి, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈలోపు ఎవరైనా ఉన్నట్లయితే జాయిన్ అవుతూ ఉండండి. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ జీవశాస్త్ర బోధనాభ్యాస శాస్త్రంలో వీడియోస్ అనేవి చూస్తూనే ఉన్నాము. అవి జీవశాస్త్ర పరిచయం అనే లెసన్లో నుంచి నేను వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇప్పటికీ 4 పార్ట్స్ అయితే పెట్టున్నాను. నిన్న రీసెంట్గా జీవశాస్త్రం మానవ సంక్షేమంలో ఏ విధమైనటువంటి పాత్రను పోషిస్తుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దాంతో పాటుగా, ఆ లెసన్తో పాటుగా సైమంటేనియస్గా మనం ఇంకొక చాప్టర్ని కూడా నేర్చుకుందామని నేను ఈ యొక్క లెసన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ లెసన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. జీవశాస్త్ర బోధనా పద్ధతులు కౌశలాలు, methods and techniques of teaching biological science. So బోధనా పద్ధతులు అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ ఈ methodology సబ్జెక్ట్లో. సో అందుకని బోధనా శాస్త్రం పద్ధతులు అలాగే కౌశలాలు ఈ లెసన్ని అయితే స్టార్ట్ చేద్దామని ఈ లైవ్తో ఈ లెసన్ని స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఒక 2 పేజెస్ అయితే నేర్చుకుందాము. సో ఈ లెసన్లో ఫస్ట్ పరిచయము, అలాగే నిర్వచనాలు మరియు బోధన లక్షణాలు, ఈ 3 టాపిక్స్ గురించి అయితే ఈరోజు నేర్చుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి పరిచయం. మనకి బోధన, టీచింగ్ అనగానే మనకి గుర్తొచ్చేది ఎవరంటే the best teacher Sarvepalli Radhakrishna గారు. మరి వారు బోధన గురించి ఏం చెప్పారు వారి మాటల్లో చూద్దాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి మాటల్లో, వ్యక్తి హృదయంలో జ్ఞానం మానవత్వాన్ని నిర్మించకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే. సో ఈయన ఏమంటున్నారంట సర్వేపల్లి రాధాకృష్ణ గారు, వ్యక్తి యొక్క హృదయంలో జ్ఞానాన్ని అలాగే మానవత్వాన్ని నిర్మించకపోతే, ఈ రెండింటిని నిర్మించకపోతే, సో ఏమంటున్నారంటే ఈయన వ్యక్తి యొక్క హృదయంలో జ్ఞానాన్ని అలాగే మానవత్వాన్ని నిర్మించలేకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే.
సో ఒక వ్యక్తిలో జ్ఞానాన్ని మానవత్వాన్ని నిర్మించకపోయినట్లయితే ఆ విద్యలో మనం ఎంత సాధించినా కానీ అది ఉపయోగం లేదు, యూజ్లెస్ అని చెప్తున్నారు. విద్య అనేది అజ్ఞానాన్ని పోగొట్టి వ్యక్తిని ప్రకాశింపచేసే ఆత్మజ్ఞానోదయం. విద్యని ఈయన చూడండి ఎంత గొప్పగా నిర్వచించారంటే, విద్యని ఏమంటున్నారు? అజ్ఞానాన్ని పోగొట్టి, ఒక వ్యక్తిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి వ్యక్తిని ప్రకాశింపజేసే ఆత్మజ్ఞానోదయం. అంటే విద్య అనేది మనిషి యొక్క శరీరానికి సంబంధించింది కాదంట, వాళ్ళ యొక్క ఆత్మకు సంబంధించింది, మన యొక్క ఆత్మకు సంబంధించినటువంటి విషయంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారు అయితే చెప్తున్నారు. మరి అటువంటి ప్రభావవంతమైన విద్యని ఉపాధ్యాయుడు విద్యార్థికి అందించడానికి ఎన్నుకునే సాధనమే బోధన. ఇది ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి. మరి విద్యని ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో విద్యని అందించేది ఎవరు మనకి? ఉపాధ్యాయులు. మరి అలాంటి విద్యని ఉపాధ్యాయుడు విద్యార్థికి అందించడానికి ఎన్నుకునే సాధనం, అర్థమవుతుందండి మీకు? సో సాధనం, ఆ సాధనం ఏంటయ్యా అంటే బోధన. అంటే ఉపాధ్యాయుడు బోధించడం ద్వారా విద్యార్థికి గుణాత్మకమైన విద్యని అందిస్తాడు. అంటే ఒక టీచర్ స్టూడెంట్కి టీచింగ్ చేయడం వల్ల ఆ యొక్క స్టూడెంట్లో గుణాత్మకమైనటువంటి మార్పుల్ని మనం తీసుకురావచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ఎక్కువ జ్ఞానం కలిగిన వ్యక్తి ఆ జ్ఞానాన్ని ఆశించే వ్యక్తులకు సులభ రీతిలో అర్థవంతంగా అందించడమే బోధన. చూడండి, ఎక్కువ జ్ఞానం ఉన్నటువంటి జ్ఞానవంతులు అంట వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో వాళ్ళకి అర్థవంతంగా అలాగే సులభ రీతిలో అందించడాన్ని బోధనగా చెప్పారన్నమాట ఆయన. సో అర్థమవుతుందా? నెక్స్ట్, విద్యార్థికి అనుభవం లేదా పరిశీలన ద్వారా ఏదైనా నేర్చుకోవడానికి లేదా అర్థం చేసుకోవడానికి కారణమయ్యే ప్రక్రియే బోధన. ఇక్కడ మనం ఇవన్నీ ఒక డెఫినేషన్స్ లాగా చెప్పుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, అనుభవం లేదా పరిశీలన ద్వారా ఏదైనా నేర్చుకోవడానికి లేదా అర్థం చేసుకోవడానికి, అర్థమవుతుందండి? అనుభవము అంటే ఎక్స్పీరియన్స్ ద్వారా నేర్చుకోవడం, లేదంటే పరిశీలన అబ్జర్వేషన్ ద్వారా నేర్చుకోవాలి. ఏదైనా నేర్చుకోవచ్చు, అలాగే దాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్, జ్ఞానాన్ని అందించడము లేదా ఏదైనా ఎలా చెయ్యాలో సూచించడం బోధన ద్వారా సాధ్యం. సో బోధన ద్వారా ఏం సాధ్యమవుతుందంట? జ్ఞానాన్ని అందించవచ్చు, లేదంటే ఏదైనా పనిని ఎలా చెయ్యాలో సూచించవచ్చు అన్నమాట. ఈ రెండు కూడా బోధన ద్వారా సాధ్యమవుతాయి. పూర్వకాలంలో ఇది ప్రత్యక్షంగా మౌఖిక పద్ధతిలో చూసి ఆచరించే పద్ధతిలో ఉంది. సో మరి పూర్వ పూర్వకాలంలో ఈ యొక్క బోధన అనేది ఎలా ఉండేదండి అంటే చూడండి, ఫస్ట్ ప్రత్యక్షంగా మౌఖిక పద్ధతిలో. ఓకేనా, అర్థమవుతుందండి? మౌఖిక పద్ధతిలో అంటే కేవలం మాటల ద్వారానే గురువులు వాళ్ళ యొక్క శిష్యులకి విద్యను అందించే వాళ్ళు అనమాట. అలాగే చూసి ఆచరించే పద్ధతిలో. సో పూర్వపు రోజుల్లో విద్యార్థులు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ యొక్క గురువు గారు ఎలా చేస్తున్నారో దానిని చూసి ఆచరించి వారు కూడా అలాగే చేసేవాళ్ళు అనమాట. సో ఇలా బోధన అనేది జరిగేదనమాట. తర్వాత తర్వాత రోజుల్లో ఏమవుతుంది, ప్రజెంట్ డేస్లో డిజిటల్, వర్చువల్ వంటి ఆధునిక బోధనా విధానాలు అభివృద్ధి చెందాయి. మనకి ప్రస్తుతం డిజిటల్ టీచింగ్ అనేది ఉంది కదా. సో ఏదైనా కానీ కళ్ళకు కట్టినట్టు మనం పిల్లలకి బోధించవచ్చు అనమాట ప్రస్తుత రోజుల్లో. సో అదంతా కూడా దేనివల్ల సాధ్యమైందంటే నేను చెప్పుకున్నా కదా, విద్యారంగంలో ఆధునిక సాంకేతిక పరికరాలను ఉపయోగించి సో అట్లా science ద్వారా డెవలప్మెంట్ అనేది జరిగిందనమాట బోధనలో. సో ఇది దానికి సంబంధించినటువంటి పరిచయం. ఓకేనండి. జీవశాస్త్ర బోధనా పద్ధతులు కౌశలాలకు సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ ఇప్పటి వరకు మనం చెప్పుకుందంతా కూడా. ఓకేనా. నెక్స్ట్ నిర్వచనాలు. మనకి ఇక్కడ ఒక 3 నిర్వచనాలు అయితే ఉన్నాయన్నమాట బోధనకు సంబంధించి. ఇవి ఇంపార్టెంట్. సో ఎవరైతే చూస్తున్నారో వీడియోని, మీకు ఈ ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నటువంటి దాంట్లో ఏమైనా డౌట్ ఉంటే ప్లీజ్ కామెంట్స్ రూపంలో మీ యొక్క సందేహాల్ని వ్యక్తపరచండి. అలాగే మీకు ఏదైనా టాపిక్ కావాలి, బయాలజీ methodology నుంచి వీడియో కావాలి, నోట్స్ కావాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్స్లో నాకు తెలియజేయండి. ఓకేనా. సో ఇప్పుడు ఈ విద్యకు సంబంధించినటువంటి 3 నిర్వచనాలను కూడా మనం చూద్దాం. ఫస్ట్ వచ్చేసి చూడండి, బోధన అనేది ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తికి తక్కువ పరిణితి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. అర్థమైందండి? మళ్ళీ ఒకసారి చూడండి, బోధన అనేది ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తికి తక్కువ పరిణితి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. ఈ వాక్యాన్ని మనకి చెప్పింది ఎవరంటే హెచ్సి మోరిసన్. హెచ్సి మోరిసన్ అనే అతను ఇక్కడ ఫస్ట్ బోధనకు సంబంధించినటువంటి నిర్వచనాన్ని, డెఫినేషన్ అయితే ఇచ్చారు. నేను మీకు ఈ నిర్వచనాల్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా కొన్ని కోడ్స్, ఫన్నీగా కోడ్స్ పెట్టుకొని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అవి కూడా చెప్తాను. ప్లీజ్ మన వీడియోని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫస్ట్ డెఫినేషన్ ఎవరు చెప్పారు మనకి? హెచ్సి మోరిసన్. మోరిసన్ చెప్పాడు. ఏం చెప్పాడు? ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తికి తక్కువ పరిణతి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య.
ఓకేనా? ఇంటరాక్షన్ అనమాట. ఇది ఎవరు చెప్పారంటే మోరిసన్. మోర్, మోర్ అంటే ఏంటి? ఎక్కువ. చూడండి నేను పేరులో ఏముంది? మోరిసన్, మోర్ అని ఉంది కదా. మోర్ అంటే ఎక్కువ, మోర్, మోర్ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి లెస్ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికి చెప్తాడనమాట. అది కోడ్ గుర్తుపెట్టుకోండి. మోరిసన్ ఏం చెప్పాడు? మోర్, మోర్ జ్ఞానం ఉన్న వ్యక్తి అంటే ఎక్కువ జ్ఞానం ఉన్న వ్యక్తి లెస్ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. మోరిసన్ ఏం చెప్పారు? మోర్ జ్ఞానము లెస్ జ్ఞానము, లేదంటే మోర్ పరిణితి లెస్ పరిణితి, అట్లా గుర్తుపెట్టుకోండి. మోరిసన్ మోర్ అంటే ఎక్కువ పరిణితి చెందిన వ్యక్తి, మోర్ పరిణితి చెందినటువంటి వ్యక్తి లెస్ పరిణతి చెందిన వ్యక్తి అంటే తక్కువ పరిణితి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర సంబంధం. ఓకేనా? ఇప్పుడు చెప్పండి, మోరిసన్ ఏం చెప్పాడు? మోర్ పరిణితి చెందిన వ్యక్తి లెస్ పరిణతి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర సంబంధమే బోధన అని చెప్పారు. ఎవరు చెప్పారు? హెచ్సి మోరిసన్. ఇప్పుడు చూసారు కదా, మోరిసన్ అనగానే ఏం గుర్తొస్తుంది? మోర్ పరిణితి లెస్ పరిణితి. మోరిసన్ మోర్ పరిణితి లెస్ పరిణితి. ఓకేనండి, ఇది ఫస్ట్ నిర్వచనం. నెక్స్ట్ చూడండి, ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు పాల్గొన్న ఇతరులలో కొన్ని మార్పులను ప్రభావితం చేయడమే విద్య. అర్థమవుతుందా? మళ్ళీ ఒకసారి చూడండి, ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో, ఓకేనా? అంటే ఇద్దరికన్నా ఎక్కువ మంది వ్యక్తులు ముఖాముఖిగా సమావేశంలో ఉన్నప్పుడు ఒకళ్ళు మిగతా వాళ్ళని ప్రభావితం చేయాలి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఒకరు అంటే ఎవరు? ఉపాధ్యాయులు. పాల్గొన్న ఇతరులు ఎవరు? విద్యార్థులు. అంటే ఉపాధ్యాయుడు విద్యార్థులు కలిసి ఉన్నటువంటి ఒక క్లాస్ రూమ్లో ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ వ్యక్తులు ఉంటారనమాట. ముఖాముఖిగా జరుగుతుంది బోధన అనేది. ఎలా జరుగుతుంది? ముఖాముఖి సమావేశంలాగా జరుగుతుంది అనమాట. సో ఈ సమావేశంలో ఒకరైనటువంటి ఉపాధ్యాయుడు పాల్గొన్న ఇతర వ్యక్తులైన విద్యార్థులలో కొన్ని మార్పులకు ప్రభావితం చేస్తూ ఉంటాడనమాట. ఓకేనా? ఈ నిర్వచనాన్ని మనకు చెప్పింది ఎవరంటే ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. ఎవరు చెప్పారండి ఈ నిర్వచనాన్ని? Philip W Jackson. మీకు మైకేల్ జాక్సన్ తెలుసు కదండి. చూడండి, జాక్సన్, మైకేల్ జాక్సన్ ఆయన యొక్క సింగింగ్, డ్యాన్స్ కళతో ఎంతోమందిని ప్రభావితం చేశాడు. ఆయన ఒక్కడే చాలామందిని ప్రభావితం చేశారు. అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకరు ఇతరులలో కొన్ని మార్పులను ప్రభావితం చేయడం. ప్రభావితం ఎవరు ప్రభావితం చేశారు? మైకేల్ జాక్సన్ ఒక్కడే మనల్ని అందరినీ ప్రభావితం చేశాడు అనమాట. ఆయన యొక్క డ్యాన్స్తో కానీ సింగింగ్తో కానీ మనల్ని ప్రభావితం చేశారనమాట. సో ఇది రెండవ నిర్వచనం. ఫస్ట్ది ఏంటండి? మోరిసన్, మోర్ పరిణితి లెస్ పరిణితి, మైకేల్ జాక్సన్. రెండోది చూడండి, ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. జాక్సన్ మనల్ని అందరినీ ఏం చేశారు? ప్రభావితం, ఇన్ఫ్లుయెన్స్ చేశారనమాట.
ఓకేనా? సో ఇట్లా ఎంత పెద్ద నిర్వచనాన్నైనా కానీ ఈజీగా కోడ్ వర్డ్స్తో మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మూడోది, సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడడమే బోధన. చూడండి, ఎవరైనా నేర్చుకోవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. సో దాని గురించి ఎవరు చెప్పారు? Oxford learners dictionary. ఓకేనా? ఒక డిక్షనరీలో దాని మీనింగ్ ఇలా ఉంటుంది అనమాట బోధన గురించి. సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడటమే బోధన. సో డిక్షనరీ అనేది ఎవరైనా చదవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. డిక్షనరీలో ఏ వర్డ్నైనా మనం నేర్చుకోవచ్చు. సో ఇట్లా డిక్షనరీలో ఎవరైనా చదువుకోవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. ఇది కోడ్ వర్డ్ అనమాట. మళ్ళీ ఒకసారి చూడండి, 3 కోడ్ వర్డ్స్ చెప్తాను. హెచ్సి మోరిసన్. మోరిసన్ ఏం చెప్పాడు? మోర్ పరిణితి, లెస్ పరిణితి గురించి చెప్పాడు. ఓకేనా? మైకిల్ జాక్సన్ ఏం చేశారు? ప్రభావితం చేశారు మనల్ని అందరినీ. ఓకేనా? నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ డిక్షనరీని ఎవరైనా చదవచ్చు, ఏమైనా నేర్చుకోవచ్చు డిక్షనరీలో నుంచి. ఓకేనండి? ఇవి ఈ బోధనకు సంబంధించి ముగ్గురు సైంటిస్టులు చెప్పినటువంటి నిర్వచనాలు. నెక్స్ట్ చూడండి, పాల్ హిట్స్. ఈ పాల్ హిట్స్ ప్రకారం ఉత్తమ బోధన 2 ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుంది. The best teaching అనేది 2 అంశాలను అయితే కలిగి ఉంటుందంట. ఈ 2 అంశాల్లో 2 వర్డ్స్ని గుర్తుపెట్టుకొని ఈజీగా వీటిని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఫస్ట్ చూడండి, బోధన యొక్క ఉద్దేశం ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం. అంతే కదా. బోధన ఎందుకు చేస్తాం అసలు మనం? మన యొక్క ఉద్దేశం ఏంటి? ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నా అంటే, నేను ఈ వీడియోని మీకు బోధిస్తున్నానంటే నా ఉద్దేశం ఏంటి? ఇందుట్లో నుంచి మీరు ఎంతో కొంత నేర్చుకుంటారని ఎవరో ఒకళ్ళు. ఓకేనా? సో ఉద్దేశం, బోధన యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం. నెక్స్ట్, బోధనలో వ్యక్తుల అనుభూతులు, అనుభవాలు, అవసరాలను పరిగణలోనికి తీసుకోవడం. ఓకేనా? మరి బోధనలో మనం ఏమేం పరిగణలోకి తీసుకుంటాం? వారి యొక్క అనుభూతుల్ని, అనుభవాల్ని, వాళ్ళ యొక్క అవసరాల్ని పరిగణలోనికి తీసుకుంటాం అన్నమాట. ఓకేనా? సో ఇది పాల్ హిట్స్ ప్రకారం ఉద్దేశము, బోధన యొక్క ఉద్దేశం ఏంటి, అలాగే బోధనలో దేన్ని పరిగణలోనికి తీసుకోవాలి. సో ఈ రెండు ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ చూడండి, జెరోమ్ బ్రూనర్ అనేటువంటి సైంటిస్టు విద్యని ఇలా కూడా చెప్పాడు. బోధనా సిద్ధాంతం ప్రకారం బోధన యొక్క ఉద్దేశం విద్యార్థిని ఒక చిన్న సజీవ గ్రంథాలయంగా తయారు చేయడమే కాకుండా అతడు గణిత శాస్త్రజ్ఞులలా ఆలోచన చేయగలగడం, చరిత్రకారునిలాగా విషయాలను పరిగణించడం, జ్ఞాన సముపార్జన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయడం. ఓకేనా? సో ఈ వర్డ్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి. జెరోమ్ ఏమన్నాడంటే గ్రంథాలయము, గణిత శాస్త్రము, చరిత్ర, ఇవన్నీ స్కూల్కి సంబంధించినవి అనమాట. గ్రంథాలయము, గణిత శాస్త్రజ్ఞుడు, చరిత్రకారునిలాగా ఒక విద్యార్థిని తయారు చేయడమే బోధన యొక్క ఉద్దేశం అని జెరోమ్ బ్రూనర్ అన్నారు. ఇక్కడ చూడండి, లాస్ట్లో నేను ఒకటి అండర్లైన్ చేశాను. ఎందుకంటే తెలుసుకోవడం అనేది ఒక ఉత్పత్తి కాదు, అది ఒక ప్రక్రియ. ఓకేనా? తెలుసుకోవడం అంటే ఏంటి? అభ్యసించడం. మనకి సైకాలజీ అభ్యసనంలో ఉంటుందన్నమాట. అభ్యసనం అనేది ఒక ఉత్పత్తి కాదు, అది ఒక ప్రక్రియ అని మనకి సైకాలజీ వస్తుంది. సేమ్ ఇక్కడ తెలుసుకోవడం అన్నాడు. తెలుసుకోవడం అంటే ఏంటండి? నేర్చుకోవడం. నేర్చుకోవడాన్ని అభ్యసనం అంటారు. అభ్యసనం అనేది ఒక ఉత్పత్తి కాదు, that's not a product, it's a process, అది ఒక ప్రక్రియ. సో ఇది బోధన పద్ధతులు, కౌశలాలు లెసన్కి సంబంధించి, మరీ ముఖ్యంగా బోధనకు సంబంధించినటువంటి పరిచయము మరియు దానికి సంబంధించినటువంటి 3 నిర్వచనాలు మరియు పాల్ హిట్స్ బోధన యొక్క అంశాలు ఏంటో ఒక 2 చెప్పారు. అలాగే జెరోమ్ బ్రూనర్ బోధనా సిద్ధాంతం ప్రకారం బోధనా ఉద్దేశం గురించి చెప్పారనమాట. సో ఇది ఈరోజు లైవ్ టాపిక్ అనమాట. రేపు మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి బోధనా లక్షణాలు, ఓకేనా, బోధనా లక్షణాల గురించి వీడియో అయినా పెడతాను, లేదంటే లైవ్ అన్నా పెడతాను. ఓకేనా? ఈ లైవ్ మంచిగా వీడియో క్లియర్గా మరి మీకు కనిపిస్తుందో, అర్థమవుతుందా, వినిపిస్తుందో లేదో నాకు తెలియడం లేదు. సో నేను ఈ వీడియో చూసిన తర్వాత ఈ బోధనా లక్షణాలు అనే టాపిక్ని వీడియో చేయాలా లేదంటే లైవ్ చేయాలా అనేది నేను మీకు తెలియజేస్తాను. సో ఒక ఇద్దరు ఆస్పిరెంట్స్ అయితే చూస్తున్నారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఒక లైక్ ఇచ్చారు, చాలా thanks అండి. మనది చిన్న ఛానలే, నేను ఒప్పుకుంటాను, కొత్తగా వచ్చింది కాబట్టి. మరి ఇంకా సపోర్ట్ కావాలండి, ఎందుకంటే ఎక్కువ మంది నాకు సపోర్ట్ చేస్తుంటే నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా చెయ్యాలి వీడియోస్ అని. సో జయరావు గారు క్లియర్గా ఉంది అని చెప్పారు, చాలా thanks అండి, thank you very much. మరి నెక్స్ట్ క్లాస్లో మనం బోధనా లక్ష్యాల గురించి తెలుసుకుందాము. నేను గ్రాండ్ టెస్ట్ ఒకటి వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను, మరి దానికి సంబంధించి ఎలాంటి రెస్పాండ్ అయితే లేదు ఇంతవరకు. సో మరి పెట్టాలా వద్దా అని ఆలోచిస్తున్నాను.
నాదేం పోయిందండి, నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను డిఎస్సికి. కావాలంటే మీకు వీడియోలు ఏం చేయకుండా నా ఓన్గా నేను ప్రిపేర్ అవ్వచ్చు. కానీ నేను కూడా నా మూలంగా ఎవరో ఒకరు ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదిస్తారని నేను ఒక చిన్న ఆశ అంతే. సో నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, నేను నేర్చుకునేటువంటి జ్ఞానాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను కాబట్టి ఈ యొక్క ఛానల్ని నేను పెట్టాను. సో ఇందుట్లో నేను పెట్టే వీడియోస్ కానీ ఇంకేమైనా బిట్స్ కానీ ప్రతిదీ కూడా నేను నేర్చుకొని నేను చదువుకొని ఈజీ వేలోనే మీకు చెప్తున్నాను. సో నేను నేర్చుకున్న దాన్ని మీకు పంచుతున్నాను అనమాట. నా జ్ఞానాన్ని మీతో పాటు పంచుకుంటున్నాను అంతే అండి. సో మరి ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. జయరావు గారు, మీరు ఉన్నట్లయితే మీకు ఏమైనా డౌట్స్ కానీ లేదంటే నాకేమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి. రేపు 3కి మళ్ళీ లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, బోధన లక్ష్యాలు అనే టాపిక్తో. ఓకేనండి, మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా రేపు టుమారో 3 PMకి రెడీగా ఉండండి. ఈరోజు యాక్చువల్గా చెప్పబెట్టకుండా లైవ్ని స్టార్ట్ చేశాను. సో ఎవరైనా ఉంటే చూస్తారేమోనని. నేను ఈ లెసన్ స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ బయాలజీ మెథడ్స్లో. సో అందుకని నేను ఈ లెసన్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మనకి జీవశాస్త్ర పరిచయం అనే లెసన్ని వీడియోస్ రూపంలో మీకు అందిస్తూనే ఉన్నాను. సో దాంతోపాటుగా ఇది కూడా, అంటే రెండు లెసన్స్ కవర్ చేయొచ్చని నేను దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ లెసన్ కాబట్టి దీన్ని స్టార్ట్ చేశాను. Thank you అండి జయరావు గారు, బాగా చెప్తున్నారు మ్యామ్ అన్నారు. Thank you, thank you so much. So ఇక లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఏ బయాలజీకి ఏపీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి, సో మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఎస్ఏ బయాలజీకి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి మన ఛానల్ని ప్రిఫర్ చేయండి. ఓకేనండి. So once again thank you so much అండి. Thank you for watching. All the best అండి. అందరూ బాగా చదవండి. మన నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా రావచ్చు. ఒక్కసారి నోటిఫికేషన్ రిలీజ్ అయిందంటే మనకి ఇంక చదువుకోవడానికి టైం ఉండదు. సో బాగా ప్రిపేర్ అవ్వండి. Thank you, thank you అండి. బాయ్ అండి.